హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మంచి స్పైసీగా జ్యూసీ జ్యూసీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు చికెన్ ఫ్రై చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ ఫ్రెష్గా ఉన్న చికెన్ తీసుకోవాలి. ఈ చికెన్ని నీట్గా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇందులో ఒక స్పూన్ ఫ్రెష్గా వేసుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను ఒక స్పూన్ వేశాను. ఒక స్పూన్ కారం వేసానండి. నేను కొంచెం చిన్న స్పూన్తో వేసాను. మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉప్పు కారము ఆయిల్ అంతా కూడా ఈ చికెన్కి బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. మనము ఇంక చికెన్ ఏమి నానబెట్టుకోవడం అలా ఏం అవసరం లేదండి. జస్ట్ ఇలా కలిపేసుకుని ఒక పక్కన ఉంచుకోవడం. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఒక యాలుక, ఒక 4-5 లవంగాలు, 2 దాల్చిన చెక్క వేసుకొని ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే 5-6 వేసుకోండి, లేకపోతే 2 తగ్గించుకొని వేసుకోండి. ఒక స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. వీటన్నిటిని మంచి కలర్ వచ్చే వరకు మంచిగా వేగనివ్వాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా కొంచెం వేడైపోయిన తర్వాత ఇంకా వీటిని స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఈ మసాలా దినుసులన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని మెత్తగా గ్రేవీలాగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ మసాలాని ఒక పక్కన ఉంచుకోవాలి. మనకి ఇంకా చికెన్ ఫ్రైలోకి మసాలా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చికెన్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత ఒక ఉల్లిగడ్డ ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం వేగనివ్వాలండి. మరి ఎక్కువ వేగే పని ఏమి ఉండదు, కొంచెం వేగితే చాలు. ఇందులో ఒక స్పూన్ మనం ఇందాక వేసుకున్నాం కదా అల్లం చిన్నులపాయ పేస్ట్, మళ్ళీ కొంచెం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఈ అల్లం చిన్నులపాయ పేస్టు, ఈ హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇవి రెండు కూడా ఈ ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేలాగా ఇలా కొంచెం వేగనిచ్చేసి ఇప్పుడు ఇందులో మనం ఇందాక కలిపి పక్కనుంచుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ అంతా కూడా ఈ ఆయిల్లో అంతా కలిసేలాగా ఇలా గరిటతో కలుపుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం అలా వేగనివ్వాలండి. ఈ చికెన్ ఈ ఆయిల్లో వేగటం వల్ల మంచి స్మెల్ వస్తుంది చికెన్ కూడా ఉడికిన తర్వాత కూడా. ఈ చికెన్ నుంచి కొంచెం వాటర్ ఇలా వస్తూ ఉన్నాయి కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఈ మూతను కూడా ఒక్క నిమిషం అలా ఉంచి తీసేసుకోవాలి. ఇంకెక్కువసేపు ఉంచుకునే పని ఉండదు. చూడండి, ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కొంచెం ఇలా పైకి వచ్చి ఆయిల్ అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసి పక్కనుంచుకున్న మసాలా వేసుకోవాలి. ఈ మసాలా కూడా ఈ చికెన్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలండి. నేను ఈ మిక్సీ జార్లోనే పోసుకొని పోసాను. ఈ మసాలాను కూడా కొంచెం వేగనివ్వాలి, పచ్చివాసన పోవాలి కదా, అందుకోసమని ఒక్క నిమిషం అలా వేగనివ్వాలి గరిటెతో కలుపుకుంటూ. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇలా వేగిపోయాక కొంచెం ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా, నేను మంచి కలర్ కోసమని ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే వదిలేసేయండి. ఈ ఫుడ్ కలర్ అంతా కూడా ఈ చికెన్లో కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, ఎక్కువ డ్రై అయ్యే పని లేకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇందులో కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఈ కొత్తిమీర, ఈ పుదీనా అంతా కూడా ఈ చికెన్ ఫ్రైలో కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. మనకి స్పైసీగా జ్యూసీ జ్యూసీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రైని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని కొంచెం ఉల్లిపాయలు వేసుకొని తిన్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.